ఇండస్ట్రీలో స్టార్ హీరో Rishi Kapoor తో ఓ యువ హీరోయిన్ నటించిన సందర్భంగా జరిగిన ఓ ఆసక్తికర ఘటన ఇప్పుడు మళ్లీ వైరల్ అవుతోంది. రొమాంటిక్ సినిమాలకు Rishi Kapoor పేరు చెబితే చాలు, ముఖ్యంగా డెబ్బై ఎనభైవ దశకాల్లో ఆయన చేసిన సినిమాలు ఎంతగానో ప్రజాదరణ పొందాయి. అలాంటి చిత్రాల్లో ఒకటి ప్రేమ్ రోగ్. ఈ సినిమాలో Rishi Kapoor తో స్క్రీన్ షేర్ చేసినది మరాఠీ నటి Padmini Kolhapure. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధించగా ఇందులో ఓ రొమాంటిక్ సీన్ మాత్రం అప్పట్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. Padmini Kolhapure తన ఓల్డ్ ఇంటర్వ్యూలో ఈ సన్నివేశం గురించి మాట్లాడుతూ, ఇదంతా చేయడం నాకు అంత సులభం కాదు. సినిమాలో ఒక ముద్దు సీన్ ఉంది, కానీ నేను స్పష్టంగా చేయనని చెప్పేశాను అని చెప్పింది. ఆమె ఓ స్పష్టమైన నిర్ణయం తీసుకొని ఆ రొమాంటిక్ సన్నివేశాన్ని పూర్తి చేసే విషయంలో వెనక్కి తగ్గింది. ఇదే కాదు, మరో సన్నివేశంలో Rishi Kapoor ఆమెను చెంప మీద కొట్టాల్సి ఉండగా సీన్ పర్ఫెక్ట్ గా రావడం కోసం ఎనిమిది సార్లు రీటేక్లు తీసుకున్నారు. ఆ సమయంలో పద్మిని వయసు కేవలం పదిహేడు సంవత్సరాలు అయినప్పటికీ ఆమె నటన ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ప్రేమ్ రోగ్ లో ఆమె పోషించిన పాత్రకు ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. ఈ చిత్రం ఆమెను ఓవర్ నైట్ స్టార్ గా మార్చేయడమే కాకుండా ఉత్తమ నటిగా ఫిలింఫేర్ అవార్డును కూడా అందించింది. దర్శకుడు రాజ్ కపూర్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించడంతో పాటు నిర్మాతగా, ఎడిటర్ గా కూడా పనిచేశాడు. ఆయన కూడా ఉత్తమ దర్శకుడు, ఉత్తమ ఎడిటర్ గా అవార్డులు అందుకున్నారు. ప్రేమ్ రోగ్ పాటలు ఇప్పటికీ సంగీత ప్రియులను ఆకట్టుకుంటూనే ఉన్నాయి.